నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు క్రయ విక్రయాలలో అనుకూలతలు ఏర్పడుతూ ఉంటాయి. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. అలాగే స్నేహితుల నుండి అవసరమైనటువంటి సహకారాలు అందుతుంటాయి. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వార్తలు తెలుస్తుంటాయి. చేపట్టిన కార్యక్రమాలు అనుకూలంగా పూర్తి చేసుకోగలుగుతారు. నూతనమైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వ్యాపారాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు ఆస్తి విషయాలు కాస్త చికాకును పెడుతూ ఉంటాయి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులను గురించి ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఉంటారు. ప్రయాణ సంబంధమైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకునే పనిలో ఉంటుంటారు. అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకూడదు. అనారోగ్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్ర పారాయణం చేయటం, ఉపాసనా బలమును పెంచుకోవటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలలో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో మీ పరిమితులను దాటకుండా జాగ్రత్త పడండి. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ఎదురుచూపులు ఫలిస్తాయి. అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. నూతనమైనటువంటి ఉత్సాహంతో వ్యవహారిక విషయాల్లో ఆర్థిక ప్రయోజనాలను సాధించుకునే అవకాశాలు ఉంటుంటాయి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు అన్ని విధాలుగా అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. కష్టపడి పని చేయటం వలన ఆర్థిక విలువలను పెంచుకునే అవకాశాలు ఉంటుంటాయి. బంధువులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ శ్రీమన్నారాయణునికి అర్చన నిర్వహించటం మంచిది. తులారాశి వారు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చిన్న చిన్న ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. వేరువేరు రూపాలలో చేపట్టిన పనులను నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. వాహన సంబంధమైనటువంటి ఇబ్బందులు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు స్నేహితులను, బంధువులను కలుసుకునే అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యలను అధిగమిస్తారు. అనారోగ్య సంబంధమైనటువంటి సమస్యల నుండి కాస్త ఉపశమనము లభిస్తూ ఉంటుంది. వేరువేరు రూపాలలో చేపట్టిన పనుల వలన మీకు విలువలు, గౌరవాలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారికి సింధూరముతో అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు దగ్గర వ్యక్తుల నుండి ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచమును పారాయణం చేయండి. మకర రాశి వారు చేపట్టిన పనుల్లో అవాంతరాలను అధిగమిస్తారు. నూతన ప్రయత్నాలు కలిసి వస్తూ ఉంటాయి. అప్పుల భారాలు తగ్గించుకోవటం మంచిది. అధికారులతో సమావేశమయ్యే ప్రయత్నాలుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకునే ప్రయత్నాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. దూరపు బంధువులను కలుసుకునే ప్రయత్నాలు ఉంటుంటాయి. ఇతర మార్గాల ద్వారా ఆదాయాన్ని సంపాదించుకునే ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. అధికారుల యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ రాహుకాలంలో దుర్గా అమ్మవారికి దీపారాధన సమర్పణ చేయటం మంచిది.
మీనరాశి వారు ఆదాయాలను పెంచుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. కుటుంబ వ్యవహారిక విషయాల్లో కాస్త మానసికమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. వేరువేరు ప్రయాణాలు ఏర్పాటు చేసుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.